డైరీ రన్ చేయడం గొప్ప కాదు, milk ఏ విధంగా సేల్ చేయాలి. ఇది మన ఓన్ షెడ్ అన్న.
ఓకే.
ఎప్పుడు వచ్చినా మన వీడియోస్ అన్నీ కూడా ఈ షెడ్ నుంచే వస్తాయి. ఇది తొంభై వేలు, అది లక్ష ఐదు.
తొంభై వేలు, లక్ష ఐదు.
డైరీ లాస్ పోవడానికి మెయిన్ గల ప్రాబ్లం అదండి. మీది ఏ ఊరు ఒకసారి చెప్పండి అన్న. మీది ఏ ఊరు నుంచి వచ్చారు, ఏంటి మీ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి,
ఇబ్రాహీంపట్నం మండలం అన్న, ఎలిమినేడు, రంగారెడ్డి జిల్లా.
గట్టిగా చెప్పండి అన్న.
ఇబ్రాహీంపట్నంకి వెళ్ళి వచ్చినామన్న, ఎలిమినేడు మాది ఊరు, రంగారెడ్డి జిల్లా.
ఎవరి దగ్గర తీసుకున్నారన్న?
బాబీ అన్న తను తీసుకున్నాం.
మీరు ఎన్ని తీసుకున్నారు గేదెలు?
మేము మూడు తీసుకున్నాం.
మీకు మీరు వచ్చినందుకు మిమ్మల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకున్నాం? మిమ్మల్ని జాగ్రత్తగా చూసామా లేకపోతే ఏ విధంగా ఉంది మా చూపు?
మేము జాగ్రత్త జాగ్రత్తగానే వస్తుంది.
మీకు ఏ విధంగా తీసుకున్నారు రేట్లు ఒకసారి ఏ గేదెకి ఆ గేదె రేట్ చెప్పండి అన్న.
లక్ష ముప్పై ఐదు,
ఇది తొంభై వేలు, అది లక్ష ఐదు.
తొంభై వేలు, లక్ష ఐదు.
మీరు బేరం ఆడుకునే కదా తీసుకున్నారు, మేము చెప్పిన రేట్లు కాకుండా మీరు బేరం ఆడే తీసుకున్నారు.
బేరం
మీరు సాటిస్ఫాక్షనే కదా ఇంత దూరం వచ్చినందుకు. ఈ గేదెకి రెండు పూటలు పాలు చూసుకున్నారు కదా మీరు, మీరు చూసే కదా తీసుకెళ్తున్నారు మా దగ్గర. ఓకే అన్న. ఈయన అక్కడి నుంచి వచ్చారండి, రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చారు. ఈయన మూడు గేదెలు ఇచ్చాము ఈయనకి. మనం మనం ఈయన మనం చెప్పిన రేట్లు కాకుండా ఈయనకి నచ్చిన ఎంతకు నచ్చితే అంతకనే మాట్లాడి ఆధార్కి ఇచ్చామన్న మనం. ఈయనకి ఉదాహరణ తీసుకున్నారు, మన దగ్గర ఉన్నాయి రెండు చిముడి. ఈ గేదెలు రెండు పూటలు కూడా పాలు milk చెక్ చేసుకుని చూసుకున్న తర్వాతే మనకు డబ్బులు కట్టి తీసుకెళ్తున్నారు అంతే కదన్న. మీకు అన్నీ చూసుకున్న తర్వాతే మాకు ఒక ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చి ఉన్న డబ్బులన్నీ చూసుకున్న తర్వాత ఇచ్చారు మాకు, లోడ్ కట్టి అప్ చెప్పిన తర్వాతే కదా. ఓకే అన్న.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కాట్రావులపల్లిలో ఉన్నాం, బాబీ dairyfarm లో రాజమండ్రి దగ్గర. ఒకసారి అయితే అన్న ఉన్నాడు, వాళ్ళ దగ్గర ఎన్ని బఫెలోస్ ఉన్నాయి ఏంటని ఒకసారి అడుగుదాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మరొకసారి చెప్పరా?
నా పేరు వచ్చి బాబీ, మనది బాబీ dairyfarm, మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం.
ఓకే
ఇది మన ఓన్ షెడ్ అన్న.
ఓకే
ఎప్పుడు వచ్చినా మన వీడియోస్ అన్నీ కూడా ఈ షెడ్ నుంచే వస్తాయి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు రైతులకి, అవగాహన లేని రైతులకి, కొంతమంది స్టార్టింగ్ చేసే రైతులకి మీరు ఇచ్చే సలహాలు ఏంటన్నా?
మెయిన్ అన్న డైరీ పెట్టాలనుకునే రైతులకు మెయిన్ ఐదు పాయింట్లు తెలుసుకోవాలన్న. ఈ ఐదు పాయింట్లు ఫస్ట్ది ఏంటంటే బ్యాచ్ల విధానం. బ్యాచ్ల విధానం అంటే ఒక డైరీ స్టార్ట్ చేయాలనుకున్న రైతు ఒక ఇరవయో పాతికో యాక్చువల్గా వేసుకుంటారు అంచనా. ఆ ఇరవై గేదెలు ఒకసారి వేసుకున్నారనుకోండి, milk ఈల్డింగ్ అన్నీ ఒకసారి ఇస్తే అన్నీ ఒకసారి తగ్గిపోతాయి. అలా కాకుండా కొత్తగా పెట్టాలనుకున్న రైతులు ఆరు గేదెలు కానీ ఎనిమిది గేదెలు కానీ వేసుకోవాలి. మినిమం ఆరు గేదెలు వేసుకుంటే ఓన్గా చేసుకునే రైతు అయితే ఆరు వేసుకోవాలన్న. వర్కర్ మీద ఆధారపడే వాళ్ళు అనుకోండి ఎనిమిది లేకపోతే తొమ్మిది వేసుకోవాలి. ఏంటంటే ఇవి ఓన్గా చేసుకుంటే అవి లేబర్ ఛార్జీలు అన్నీ మనకు మిగులుతాయి. ఈ మూడు అదనంగా ఎందుకు వేసుకోమంటున్నాం అంటే ఆ లేబర్ ఛార్జీలు ఆ మూడు వాటిలో మెయింటెనెన్స్ తీసుకోవచ్చు అని తొమ్మిది వేసుకోమని చెప్తాం.
ఓకే
మూడు నె గేదె వచ్చి నాలుగు నెలలు పూర్తి milk హీల్డింగ్ ఉంటుంది గేదె దగ్గర. నాలుగు నెలల తర్వాత క్రాసింగ్ వస్తుంది కదన్న, milk హీల్డింగ్ తగ్గుద్ది.
ఓకే
తగ్గిన తర్వాత ఏం చేస్తామంటే మళ్ళీ బ్యాచ్ ఇంకో సెకండ్ బ్యాచ్కి వెళ్తాం. అప్పుడు మళ్ళీ అప్పుడు ఒక ఆరు వేసుకుంటాం. మన టార్గెట్ని బట్టి మనం ఇరవై వేసుకుంటే మూడు ఆరులు పద్దెనిమిది లెక్కన వేసుకోవాలి, ముప్పై వేసుకున్నారని మూడు పదుల కింద వేసుకోవాలి. అలాగే ఆ విధంగా అయితే మీకు సైకిల్ చక్రం ఎలా రొటేట్ అవుద్దో ఎప్పుడు కూడా మన ఫామ్ ఆగదు. మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే అండి, మన ఫామ్ ఆగకూడదు, రన్నింగ్ తగ్గకూడదు, సేల్స్ విధానం బాగుండాలి, దానితో దాంట్లో వచ్చి మెయింటెనెన్స్ కూడా ఎప్పుడు కూడా తగ్గకూడదు, ఖర్చులు పెరగకూడదు.
ఓకే.
అది మొదటి పాయింట్ అన్న. గేదెని ఎంచుకునే విధానం ఏంటంటే డైరీకి క్వాలిటీ చూస్తారు, మెయిన్ కింద అట్టర్ క్వాలిటీ చూస్తారు.
ఓకే.
డైరీకి కొనకూడని గేదె ఏదంటే తొలిపైన కొనకూడదన్న.
ఓకే.
ఫస్ట్ ఏది ఉంటుంది కదన్న అది తీసుకోకూడదు. ఎందుకన్నా ఎందువల్ల అంటే అన్న అది milk ఈల్డింగ్ తక్కువ ఉంటుంది, కుదురుగా పాలు అవ్వదు. తొలిపై ఈయన వెంటనే ఒక పదిహేను రోజుల దాకా కుదురుగా పాలు అవ్వదన్న. డైరీలోకి కుదురుగా పాలు ఇవ్వకపోతే రై చేరుకు చేయలేడు.
అవును.
వర్కర్ అనుకోండి దానికి పాలు తీయలేక వదిలేస్తుంటాడు, రొమ్ములు పోతామని వాపులు వచ్చేసి రొమ్ములు పోతాయన్న ఒక దానికి. అందువల్ల మేమే రైతులకి చెప్పేది ఏంటంటే అన్న, తొలిపైన కొనొద్దు, డైరీ వాళ్ళు ఎవరు కూడా తొలిపై జోలికి వెళ్ళొద్దని మేమే చెప్తాం.
ఓకే.
డైరీకి సెకండ్ లాక్టేషను ఆ థర్డ్ లాక్టేషను ఆ రెండు మంచి విధానం.
ఓకే.
మినిమం పూటకి మీరు తొమ్మిది పది అని లెక్కేసుకుంటారు. మినిమం ఆరు లీటర్ల పాలు తగ్గకుండా గేదె పిండితే ఎక్కువ కాలం నిలబడద్దన్న.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్నామన్నా యాభై కేజీలు బరువు వేస్తే మొత్తం అదే వంద కేజీలు వేసామనుకోండి, ఇక్కడి నుంచి అంత దూరం వెళ్ళి పడిపోతాం.
అవును.
గేదె కూడా అంతే, దాని కెపాసిటీ తగ్గ పాలు పిండినా గేదె ఎక్కువ కాలం నిలబడదు. మినిమం ఆరు లీటర్లు తగ్గకుండా పిండితే నిలబడద్దు అన్న.
ఓకే.
ఆరు లీటర్లు పిండింది అనుకోండి, ఉదయం ఆరు సాయంత్రం ఆరు పన్నెండు లీటర్లు డైలీ మినిమం డెబ్బై రూపాయలు రేట్ వేసుకున్నా ఎనిమిది వందల నలభై రూపాయలు వస్తుంది. నెలకు వచ్చి ఇరవై ఐదు వేలు వస్తుంది అన్న. దాని మెయింటెనెన్స్ ఛార్జీలు ఐదు వేలు తీసేసిన, లేబర్ ఖర్చు దానా విధానం అన్నీ ఐదు వేలు తీసిన, ఇంకొక ఇరవై వేలు ఉంటుంది. నాలుగు నెలల పాటు ఇస్తే ఎనభై వేలు కవర్ అవుతారు. ఎనభై వేలు కవర్ అయిన తర్వాత మళ్ళీ నాలుగు నెలలు పోయిన తర్వాత క్రాసింగ్ వస్తుంది కదా, సెమన్ చేస్తే అన్న మళ్ళీ నాలుగు నెలలు ఇస్తుంది milk ఈల్డింగ్. అంటే ముందు ఇచ్చిన పాలు ఇవ్వదు, తగ్గుతుంది, ఓ రెండు లీటర్ల పాలు తగ్గుద్ది.
ఓకే. తగ్గుతుంది.
అప్పుడు మళ్ళీ నా ఎనిమిది లీటర్లు అవుద్ది డైలీని. అలాగే ఆ విధంగా రన్నింగ్ చేసుకోవాలి. రన్నింగ్ చేసుకున్న తర్వాత అన్న రైతు ఎప్పుడు కూడా ఏ బిజినెస్ పెట్టినా వన్ ఇయర్ టూ ఇయర్స్ దాని మీద ప్రాఫిట్ ఆలోచించకూడదన్న. ఒక రైతు ఏం చేస్తాడంటే మనం డైరీ పెట్టి ఎంత లాభం వస్తుంది ఎంత నష్టం వస్తుంది అని ఆలోచిస్తారు. ఎప్పుడు కూడా ఏ వ్యాపారం అయినా లాభం వచ్చినా నష్టం వచ్చినా minimum one or two years మనం ఓపిక పట్టి ఆలోచిస్తేనే ఏ బిజినెస్ అయినా సక్సెస్ పొందుతామన్న. ఇప్పుడు ఫస్ట్ వన్ ఇయర్లో ఈ గేదెల రేటు నెలకు వచ్చి ఎనభై వేలు అవుద్ది.
ఓకే.
నాలుగు నెలలకి మనకి ఇన్కమ్ వచ్చి ఎనభై వేలు అవుద్ది. ఉన్న నాలుగు నెలలకి ఒక అరవై వేలు లెక్కేసినా లక్ష నలభై వేల రూపాయలు వస్తాయన్న ఒక గేదె మీద.
ఓకే.
మనం గేదెను కొనటం ఏం చేస్తామన్నా ఒక లక్ష ముప్పై కొనవచ్చు, లక్ష నలభైకే కొనవచ్చు. ఆ వన్ ఇయర్లో దాన్ని అయిపోద్ది. అది మళ్ళీ ప్రెగ్నెంట్ అయిన తర్వాత రెండో లాక్టేషన్లో మనకి ఎంత మిగిలినా అది లాభం అన్న. మెయిన్ రైతు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే డైరీలో గేదెలు కట్టించి సెకండ్ లాక్టేషన్ ఈనిందనుకోండి డైరీ సక్సెస్ఫుల్గా రన్ అవుద్ది. అప్పుడే ప్రతి ఒకరు డైరీ అయినా ఏం చేస్తున్నాడంటే అది సెమన్ చేయించకుండా చూసుకో, హీట్కి వచ్చినప్పుడు చూసుకోకుండా వదిలేస్తున్నారన్న. డైరీ లాస్ పోవడానికి మెయిన్ గల ప్రాబ్లం అదండి.
ఓకే.
మూడో పాయింట్ ఏంటంటే అన్న, గేదెల్ని ఏ దానా పెట్టాలి? ఇప్పుడు మనం దానా ఖర్చు తగ్గించుకొని మెయింటెనెన్స్ తగ్గించుకుంటూ ఉంటేనే అన్నా మనకు లాభం కనబడద్దు అక్కడ ఏ డైరీలో అయినా. ఇప్పుడు గేదె వచ్చి ఒక ఆరు ఆరు వందలు ఏడు వందలు వస్తుంది రోజు ఇన్కమ్. మనం ఎట్టి దానాలో ఐదు వందలు ఆరు వందలు అయిపోయింది అనుకోండి, దానివల్ల యూజ్ ఏముంది? మనం ఏ డైరీ కూడా వెళ్ళదు. ఏంటంటే గేదెకి ఎంతవరకు దానా పెట్టాలి, ఏ విధమైన దానా పెడితే మనకి milk ఈల్డింగ్ వస్తుంది, ఖర్చు తగ్గించుకునే విధానం చూసుకొని డైరీ రన్ చేయాలన్న. అందులో మెయిన్ పాయింట్ ఏంటంటే బీరు పొట్టు, శనగపొట్టు, milk ఇచ్చి గేదెకి దానా పెడితే milk ఇచ్చి ఏంటంటే అన్న శనగపొట్టు, బీరు పొట్టు, మినప్పొట్టు, గోధుమ తవుడు, మొక్కజొన్న పిండి, ఈ ఐదు కూడా బాగా యూజ్ అవుతాయి అన్న. గేదెకి హెల్దీ ఫుడ్ ఏంటంటే అన్న తెల్లజొన్నలు. ఇంకా దాన్ని మించిన ఆరోగ్యానికి మించింది ఏదీ లేదు, తెల్లజొన్నలు మించింది.
అది ఉడకబెట్టాలన్నా?
అంటే దాన్ని ఉడకబెట్టాలి.
తెల్లజొన్న ఉడకబెట్టాలా?
డైరీ విషయంలో వచ్చేటప్పటికి ఒక రైతుకి అయితే ఒకటే ఉంటుంది కాబట్టి తెల్లజొన్నలు అయ్యి వేసి ఉడకబెట్టి దానికి పెడతాడన్న. మన డైరీ వాళ్ళకి ఏముంటాయి, మినిమం ఒక ఇరవయో పాతిక ఉంటాయి. డైలీ ఉడకబెట్టాలంటే ఉడకబెట్టలేరు కాబట్టి ముందు చెప్పిన ఐదు కూడా మనకు బాగా యూజ్ అవుతాయి. పత్తి చెక్క అని అవి నానబెట్టుకుని పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంచెం టైం సేవ్ అవుద్ది అన్న, వర్కర్కి సేవ్ అవుద్ది, మనకు సేవ్ అవుద్ది. నాలుగో పాయింట్ ఏంటంటే అన్న, మనం డైరీ పెట్టడమే గొప్ప కాదు, డైరీ రన్ చేయడం గొప్ప కాదు, milk ఏ విధంగా సేల్ చేయాలి అది డైరీలో నెంబర్ వన్ స్థానం. ఏంటంటే మన డైరీని ఎక్కువ స్థానానికి నిలబెట్టేది ఏంటంటే milk ఏ విధంగా సేల్ చేయాలి, మార్కెట్ ఏ విధంగా చేయాలి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్దామన్నది.
ఓకే అన్న, thank you. చూస్తున్నారు కదా, బాబీ డైరీ ఫామ్లో ఉన్నాండి ప్రజెంట్ అయితే మన రాజమండ్రి దగ్గర కాట్రావులపల్లిలో. చాలా మంచి మంచి సూచనలు సలహాలు అయితే అన్న అయితే ఇస్తున్నాడు. మీరైతే పాలు ఎలా సేల్ చేసుకోవాలి, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలనే విషయాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తామని కూడా మనకి చెప్పడం జరిగింది. మీరైతే చూస్తూనే ఉండండి next video. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.